Hi everyone, welcome back to my channel. ఈ వీడియోలో మరికొన్ని మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. మరి ఏ టిప్పు మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క టిప్ని చూసి ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఫస్ట్ టిప్ చూసేద్దామా. సమ్మర్ సీజన్లో కోమ్స్ క్లీనింగ్ మాత్రం కంపల్సరీ చేసుకోవాలండి. ఎందుకంటే మన తలలో చెమట పడుతుంది కాబట్టి. సో ఆ చెమట వల్ల ఇలా బంకలాగా మట్టి అయితే చేరిపోతుంది దువ్వెనల్లో. చూసారు కదా, ఈ విధంగా మన తలలో ఉండే డెడ్ స్కిన్ సెల్స్, డస్ట్ అలాగే చెమట అన్నీ కలిసి ఇలా బంకలాగా అయితే కోమ్స్లో చేరిపోతుంది. సో దీన్ని క్లీన్ చేసుకోవడానికి నేను ఫాలో అయ్యే 2 ప్రాసెస్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను.
సో
ఇప్పుడు మీకు నేను ఫస్ట్ చూపిస్తున్న ప్రాసెస్ వచ్చేసి ఎలాంటి వాటర్ యూస్ చేయకుండా కోమ్స్ని కడగనవసరం లేకుండా ఈజీగా జిడ్డు లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ఇక్కడ నేను కోమ్స్ పైన పౌడర్ చల్లుకున్నాను అనమాట. పౌడర్ చల్లుకుని ఇలా మనం బ్రష్తో క్లీన్ చేసుకున్నట్టయితే ఈజీగా మట్టి అన్నది వచ్చేస్తుంది అనమాట. బ్రష్ వచ్చేసి సాఫ్ట్ బ్రష్ కాకుండా కొంచెం హార్డ్గా ఉన్న బ్రష్ని యూస్ చేస్తే మంచిది. నేనైతే ఎక్కువగా ఈ కోంబ్ క్లీన్ చేసే బ్రష్నే యూస్ చేస్తాను, టూత్ బ్రష్ని అయితే యూస్ చేయను. సో లేని వాళ్ళు దాన్ని యూస్ చేస్తారని చెప్పి నేను అది చూపించాను అనమాట. సో ఐడియా కోసం అది మాత్రమే చూపించాను. నేనైతే ఎక్కువ ఇదే యూస్ చేస్తాను. ఇది చాలా ఈజీగా అయితే డస్ట్ని అయితే రిమూవ్ చేసేస్తుంది అనమాట. కోమ్స్లో ఉన్న డస్ట్ ఈజీగా పోతుంది. ఈ కోమ్ క్లీనింగ్ బ్రష్ వచ్చేసి మాకు దగ్గరలో ఎగ్జిబిషన్ పెడుతూ ఉంటారనమాట అప్పుడప్పుడు. సో నేను ఆ ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. చాలా బాగా వర్క్ అవుతుంది, ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఇలా పౌడర్ చల్లేసి ఈ బ్రష్తో నేను క్లీన్ చేసేసుకుంటాను. సో వాష్ చేసినంత నీట్గా వచ్చేస్తాయి అనమాట. సో ఇక్కడ మీకు అర్థం అవ్వాలని నేను ఎక్కువ మట్టి ఉన్న కోమ్ని చూపిస్తాను. చూసారా ఎంత తొందరగా అది క్లీన్ అయిపోతుందో చూడండి. సో ఇలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఎంత డస్ట్ కింద పడిందో చూస్తున్నారు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇలా క్లీన్ చేసుకోవడం పౌడర్ వేయడం వల్ల ఏంటంటే జిడ్డు కూడా ఉండదనమాట. మనకు టైం లేనప్పుడు ఇలా పౌడర్ వేసి క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటాయి. ఇలా కాకుండా సెకండ్ ప్రాసెస్ వచ్చేసి మనకి ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు వాటర్తో వాష్ చేసుకుంటే మంచిది. సో నేను వాటర్తో ఎలా వాష్ చేస్తానంటే ఇలా ముందుగా ఒక 5 మినిట్స్ కోమ్స్ అంతా నానబెట్టేసి ఏదైనా ఒక సబ్బులో ఈ బ్రష్ని డిప్ చేసి మనం ఇలా రబ్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. సో మనకు క్లీన్ చేసుకోవడానికి టైం ఉన్నప్పుడు ఇలా వాటర్తో వాష్ చేసుకుంటేనే మంచిది. టైం లేకపోతే అలా పౌడర్ వేసుకుని బ్రష్తో క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా కోమ్స్ అన్నీ కూడా సబ్బు అప్లై చేసేసుకుని వాటర్తో వాష్ చేసేసుకుని ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది, మనకి కోమ్స్ క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్ చూసేద్దామా. సమ్మర్ వచ్చిందంటే మనం అందరం కూడా పుచ్చకాయ తినడానికి చాలా ఇష్టపడుతూ ఉంటాం కదా. కంపల్సరీ పుచ్చకాయ తెచ్చుకుని తింటూ ఉంటాం, ఒంటికి మంచిది, చలవ చేస్తుందని చెప్పి పుచ్చకాయని తెచ్చుకుంటాము. కానీ ఈ రోజుల్లో ఈ మధ్యలో మనకి ఎక్కువగా విన్నది ఏంటంటే పుచ్చకాయలకి ఇంజెక్షన్ చేస్తున్నారు, మంచి కలర్ అలాగే స్వీట్నెస్ రావడం కోసం ఇంజెక్షన్స్ చేస్తున్నారు అని వినుంటాం కదా. సో మరి ఈ పుచ్చకాయని ఇంజెక్షన్ చేసిన పుచ్చకాయ లేదా మామూలు పుచ్చకాయ అని ఎలా గుర్తుపట్టాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది చాలా రెడ్గా ఉంది కట్ చేసి చూస్తే, అలాగే టేస్ట్ కూడా చాలా స్వీట్గా ఉందన్నమాట.
ఈ పుచ్చకాయని టెస్ట్ చేయడానికి మనకు కావాల్సింది ఒక కాటన్ అయినా దూది కానీ లేకపోతే ఒక టిష్యూ పేపర్ ఉంటే సరిపోతుందనమాట. ఇక్కడ నేను కాటన్ తీసుకుని పుచ్చకాయ మీద ఇలా పెట్టి చూస్తున్నాను. సో చూసారు కదా, జస్ట్ ఇలా పెట్టి చూస్తే సరిపోతుందండి. ఇది మామూలు వాటర్ లాగే ఉంది కానీ రెడ్ కలర్ వాటర్ లాగా ఇక్కడ రాలేదు. సో ఇలా పెట్టి చూస్తే సరిపోతుంది. అంతేగాని మనం పుచ్చకాయ మీద రబ్ చేసామంటే ఏ పుచ్చకాయ అయినా సరే రెడ్ కలర్ గానే వస్తుందన్నమాట. సో ఇదైతే రెడ్ కలర్గా ఏమీ రాలేదు, వైట్గానే ఉంది కాబట్టి ఇది ఒరిజినల్ పుచ్చకాయే. సో ఇలా కాటన్తోనే కాకుండా మరొక టెస్ట్ కూడా చేసి చూద్దాము. రెండు పుచ్చకాయ ముక్కలను తీసుకుని ఇలా వాటర్లో వేసి ఒక అరగంట ఆగిన తర్వాత చూసినట్టయితే ఈ వాటర్ రెడ్గా మారినట్టయితే ఇది కలర్ వేసిన పుచ్చకాయ, లేకపోతే ఇది ఒరిజినల్ పుచ్చకాయ అని మనం గుర్తించవచ్చు. నెక్స్ట్ టిప్ కూడా చూసేద్దామా. ఈ పుచ్చకాయతో పాటు మనం సమ్మర్లో గ్రేప్స్ని కూడా ఎక్కువగానే తింటూ ఉంటాము. కానీ ఈ గ్రేప్స్తో చాలా ప్రమాదం అండి. ఈ గ్రేప్స్ తినకపోయినా పర్వాలేదు, కానీ వీటిని శుభ్రంగా వాష్ చేసి తినకపోతే చాలా రోగాలు వస్తాయి. ఈ గ్రేప్స్ బాగా పెరగడం కోసం, అలాగే స్వీట్నెస్ రావడం కోసం, వైరస్లు పోగొట్టడం కోసం డైరెక్ట్గా ఈ గ్రేప్స్ని కెమికల్ వాటర్లో డిప్ చేసి తీస్తారనమాట. కాబట్టి కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ ముందే వంట సోడా అలాగే సాల్ట్ వేసి నానబెట్టుకోవాలి. ఇలా వాటర్లో బేకింగ్ సోడా అండ్ సాల్ట్ వేసి నానబెట్టిన తర్వాత ఇలా బాగా చేత్తో మెదుపుతూ చేత్తో కలుపుతూ మనం వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత ఈ వాటర్ తీసేసి మళ్ళీ ఒకసారి బేకింగ్ సోడా అలాగే వాటర్ వేసుకుని సాల్ట్ వేసుకుని నానబెట్టుకోవాలి. అప్పుడు మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత ఫ్రెష్ వాటర్తో వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. దానిపైన ఉన్న కెమికల్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. తప్పకుండా ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యే గ్రేప్స్ని తినాలి. సో నెక్స్ట్ టిప్ కూడా చూసేద్దామా. మన ఇంట్లో గడియారం ఆగిపోతూ ఉంటాయి. సో ఆగిపోయిన తర్వాత వాటిని పక్కన పెట్టేయడమో పాడేయడమో చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా సో ఇక్కడ నేను గడియారంకి వెనకాల ఉన్న స్క్రూస్ అన్నీ కూడా తీసేసుకుంటున్నాను. ఇలా స్క్రూ డ్రైవర్తో కానీ ఒక స్పూన్తో కానీ ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. రిమూవ్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. మనకి గ్లాస్ వేరేగా, ఈ బ్యాక్ సైడ్ ఉన్న డైల్ వేరేగా వేరేగా వస్తాయి. చూసారు కదా. ఇప్పుడు ఈ గ్లాస్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని డస్ట్ ఏమీ లేకుండా ఇప్పుడు మనం దీన్ని ఒక ఫోటో ఫ్రేమ్ లాగా వాడుకుందాము. ఇక్కడ నేను కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. సో వీటిని ఎలా సెట్ చేసుకోవాలో చూసుకుంటున్నాను అనమాట. ఈ గడియారం సైజుకు తగ్గట్టుగా ఫోటో ప్రింట్ చేయించుకుంటే ఇంకా బాగా వస్తుందన్నమాట. సో నేను నా దగ్గర ఆ సైజు ఫొటోస్ ఏమీ లేవు కాబట్టి జస్ట్ ఐడియా కోసం నేను ఇలా చూపిస్తున్నాను. సో నేను ఇలా ఒక పేపర్ని కట్ చేసుకుని ఈ పేపర్ పైన ఆ ఫొటోస్ని స్టిక్ చేసుకుంటాను. ఎందుకంటే నా దగ్గర ఎక్కువ ఫొటోస్ లేవు. ఇవి యాక్చువల్గా మా అమ్మ మ్యారేజ్ ఫొటోస్ అనమాట. అప్పట్లో ఆల్బమ్స్ ఉండేవి కాదు కదా, సో ఇది ఆల్బంలోదే కానీ ఇవి ఇలా విడిగా వచ్చేసాయి అనమాట. సో అవి పోకుండా సెట్ చేసుకుందామని చెప్పి ఇలా నేను యూస్ చేస్తున్నాను ఈ గడియారాన్ని. చూసారు కదా, ఆ పేపర్ పైన ఫొటోస్ అన్నీ స్టిక్ చేసేసుకుని సో మళ్ళీ ఎలాగైతే తీసామో అలాగే అన్ని పార్ట్స్ కూడా పెట్టేసుకోవాలి.
సో దీనిపైన మనకు కావాల్సిన డెకరేషన్స్ అన్నీ చేసుకోవచ్చు గడియారం పైన. సో నేనైతే ఏమీ చేయట్లేదు, మీకు నచ్చిన డెకరేషన్స్ చేసుకోవచ్చు, పెయింట్ వేసుకోవచ్చు, వేరే కలర్ మార్చుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మళ్ళీ స్క్రూస్ అన్నీ పెట్టేసుకుంటున్నాను. ఫోటో ఫ్రేమ్ అయితే రెడీ అయిపోయింది ఈజీగా. చూసారు కదా, ఈ విధంగా ఫోటో ఫ్రేమ్కి ఎక్స్ట్రాగా డబ్బులు ఖర్చు పెట్టిన అవసరం లేకుండా గడియారంనే వాడేసుకోవచ్చు. గడియారంని ఎలాగైతే వాడుకున్నామో అలాగే అద్దం పగిలిపోయిన తర్వాత అద్దం పైన ఉండే ఫ్రేమ్ని కూడా అదే విధంగా వాడుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలాగా దీన్ని కూడా నేను ఫోటో ఫ్రేమ్గా వాడుకున్నాను. దీనిపైన కూడా మీకు కావాల్సిన డెకరేషన్స్ అయితే చేసుకోవచ్చు, నేనేమి చేయలేదు. ఇలాగే మా ఇంట్లో ఒక పెద్ద అద్దం పగిలిపోయిందనమాట. సో ఈ అద్దంకి కూడా మేము ఇలా ఫోటో పెట్టేసుకుని యూస్ చేసుకుంటున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఒకసారి ఛానల్ని విజిట్ చేసి మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడండి. మంచి మంచి రియూజ్ ఐడియాస్, కిచెన్ టిప్స్ కూడా ఉంటాయి.